నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
ఎలా ఉన్నారక్క?
బాగున్నానమ్మా.
అక్క, ఈ ఆదివారం అంటే 9వ తారీఖు పుష్యార్క యోగం వస్తోంది. రవి పుష్యమి యోగం అని కూడా అనుకోవచ్చు. రవి పుష్యమి యోగం వస్తోంది కాబట్టి మరి ఆ యోగవంతమైనటువంటి రోజుని ఎలా వినియోగించుకోవచ్చు ఒక్కసారి మీ ద్వారా?
తప్పకుండా చెప్తాను పద్మిని. మనకి ఆదివారము పుష్యమి నక్షత్రం వచ్చినప్పుడల్లా కూడా రవి పుష్యమి యోగము అని అనుకోవచ్చు అనమాట. సో ఇది చాలా మంచిది. ఎందుకు అనంటే గురువు నక్షత్రం పుష్యమి నక్షత్రం గురువు అధిపతి కాబట్టి, అలాగే ఆదివారం నాడు సూర్యనారాయణమూర్తి సాక్షిభూతుడు. నిజంగా మనం ఏం చేస్తున్నా మనం అనుకుంటాం కదా, భగవంతుడు కనిపిస్తాడా అనుకుంటే సూర్యచంద్రులే దానికి సాక్షిభూతంగా మనం చూసుకోవచ్చు.
అవును.
అయితే చంద్రుడైనా మనకి 15 రోజులకు ఒక్కసారి అలా కనపడకుండా ఉంటాడేమో కానీ సూర్యుడు మాత్రం ప్రతిరోజు చక్కగా మనకి కనిపిస్తారు.
అవును.
పుష్యమి నక్షత్రం వచ్చిన రోజు గనక మనం ఏం మంచి పనైనా గనక మనం ముందుకు వెళ్తే గనక ఆ పని చాలా సక్సెస్ అవుతుంది అని చెప్తారనమాట.
ఓ.
అయితే యోగము అనేది అంటే ఏంటి? అది చాలా మంచిది. ఆ రోజు చేస్తే కనుక మనకి ఆ యోగం అనేది మనకి ఉపకరిస్తుంది, మనం ముందుకు వెళ్ళడానికి కానీ, మన సక్సెస్కి కానీ, ఇంట్లో సుఖ సంతోషాలు వెళ్ళి వీరడానికి కానివ్వండి, లేదు అనుకుంటే కనుక ఎందులైనా మనం ఉన్నతిని అని గనక మనం కోరుకుంటే గనక ఆ ఉన్నతికి మనకి అడుగు ఇంకా కొంచెం ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది అని మనం చెప్పుకోవచ్చు. అయితే రవి పుష్యమి యోగం నాడు మనం గనక బంగారం కొంటే గనక లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటారు అని ప్రతీతి అనమాట. అయితే మనం కాస్త టైం అనేది చూసుకోవాలి. పుష్యమి నక్షత్రం 8 తర్వాత పుష్యమి నక్షత్రం స్టార్ట్ అవుతుంది కాబట్టి మీరు 7:30 కల్లా మీరు బంగారం షాప్కి వెళ్ళి కూర్చొని మీరు సెలెక్షన్ చేసేసుకోండి.
ఎప్పుడు వస్తుంది?
సెలెక్షన్ చేసేసుకొని పుష్యమి నక్షత్రం ఎంటర్ అయిన తర్వాత మీరు బిల్ కట్టడానికి ప్రయత్నం చేయండి.
ఒకవేళ మాకు అంత స్తోమత లేదు, ఇప్పుడు బంగారం కొనే స్తోమత లేదు అన్న పక్షాన ఏం చేయాలి?
మీకు ముద్ద బంగారం దొరుకుతుంది, లక్ష్మీ రూపులు దొరుకుతాయి.
హాఫ్ గ్రామ్ లో కూడా వస్తాయి కదా?
పావెత్తు ఉంటాయి. పావెత్తు ఇప్పుడు ఇంకా నిజంగా చెప్పాలి అని అంటే ఇంత 1.25 మిల్లీగ్రామ్స్ లో కూడా లక్ష్మీదేవిది చేస్తున్నారు చక్కగా.
అదైతే ఎఫోర్డ్ చేయగలం కదా. ఓ 1000 రూపాయలు ఉంటుందా?
అంతే, అంటే మీరు దాన్ని ఇప్పుడు చూడు బంగారం 22 క్యారెట్స్ది 68,000 ఉందనుకో, దాన్ని డివైడెడ్ బై 8 చేసుకోండి, ఎంత అవుతుందో మీకు తెలుస్తుంది.
అంతే.
ముందు రోజు వెళ్ళి మాకు ఇంతది కావాలి అని చెప్పి ఏదైనా బంగారం షాప్లో మేము ఒక 1000 రూపాయలు బంగారం కొనాలనుకుంటున్నాం రేపు 7:30కి, చిన్న చిన్న షాప్స్ ఉంటాయి, ముద్ద బంగారం కొంచెం తీసి పక్కకు పెట్టండి అని చెప్పి అడగండి.
ఇస్తారు.
మాకు ఇంతదే కావాలి అని చెప్పి అడగండి, తప్పకుండా ఇస్తారు. రేకైనా పర్వాలేదు, <chuckles> అవునా కదా?
అదైనా కొనుక్కోవచ్చు.
అదైనా కొనుక్కోవచ్చు.
కొనుక్కోవడం ద్వారా ఏంటక్క, దానివల్ల ఏంటి లబ్ధి?
లాభం ఏంటి అని అంటే రవి పుష్యమి అంటే ఆదివారము పుష్యమి నక్షత్రం కలిసి ఉన్న రోజు బంగారం కొనుక్కుంటే కనుక అమ్మవారి ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటారు అని మనం చెప్పుకోవచ్చు.
లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి మీరు చూస్తే కనుక గురువు అధిపతి అని మనం ఇందాక మాట్లాడుకున్నాం కదా పుష్యమి నక్షత్రానికి. అంటే గురువు అని అంటే లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టం. అందుకే మనము గురువారం నాడు లక్ష్మీవారము అని అంటాం, అవునా?
అవును. అవును.
శుక్రవారం నాడు మామూలుగా భృగువారం అని అంటాం. మనం మామూలుగా పూజ చేసుకునేటప్పుడు లక్ష్మీవారము అని చదువుకుంటాం అన్నమాట.
అవును.
కాబట్టి గురువు ఎక్కడ ఉంటే గనక లక్ష్మీదేవి అక్కడ ఉంటారు. మనం చూసుకుంటే అనఘాదత్తులు వారిని చూసుకుంటే గనక అమ్మవారు అనఘా లక్ష్మిగా ఉంటారు ఆయన పక్కనే అని మనం తెలుసుకున్నాం. కాబట్టి అప్పుడు కొనుక్కుంటే గనక అమ్మవారు స్థిరంగా, మాకు బంగారము కొనుక్కుంటుంటే మాకు అచ్చి రావట్లేదండి, ఇలా కొంటాము అలా బ్యాంక్కి వెళ్ళిపోతుంది అని చెప్పుకునే వాళ్ళు ఉంటారు.
చాలా మంది.
లేదు చాలా రోజుల నుంచి మేము బ్యాంక్ నుంచి విడిపించాలనుకుంటున్నామండి, మేము విడిపించలేకపోతున్నాము అని అనుకుంటారు. ఇలా మీరు ఏదన్నా అనుకుంటే కనుక స్విచ్ వర్డ్ కూడా నేను చెప్తాను, బ్రింగ్ గోల్డ్ క్లౌడ్స్ now. చాలా మంచి స్విచ్ వర్డ్ ఇది. మీరు అక్కడ బంగారం షాప్లో కూర్చొని ఆ టైంకి బ్రింగ్ గోల్డ్ క్లౌడ్స్ now అని కూడా చదువుకుంటూ ఉండండి. ఇంటికి వచ్చేటప్పుడు కూడా చదువుకుంటూ ఉండండి. తప్పకుండా లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. మీకు ఏమన్నా అప్పులు ఉన్నాయి అంటే గనక అప్పుడు కూడా ఒక 1000 రూపాయలకు సంబంధించిన బంగారం అన్నా కొనుక్కుని ఇంటికి తీసుకొచ్చుకోండి. అలా మేము కొనలేము, <clears throat> మా వల్ల కావట్లేదు అనుకున్నప్పుడు ఇప్పుడంతా ఆన్లైన్ పేమెంట్సే కదా బ్యాంక్కి. మీరు ఒక 1000 రూపాయలు మీ గోల్డ్ ఎక్కడైతే మీరు పెట్టున్నారో దాన్ని కట్టండి. లేదు ఆ ఆన్లైన్ పేమెంట్ కాదండి మేము వెళ్ళి కట్టాలి అంటే ఆ టైంలో ఆ 1000 రూపాయలు తీసి పక్కకు పెట్టండి, అదే 1000 రూపాయలు తీసుకెళ్ళి కట్టండి. మళ్ళీ మర్నాడు కట్టుకోవచ్చు.
మర్నాడు సోమవారం వెళ్ళి కట్టుకోవచ్చు.
ఎందుకు అనంటే మంచి పని చేసేటప్పుడు మంచి టైంలో చేస్తే ఇంకా బాగా కలిసి వస్తుంది అనేది మనం గుర్తించాలి ఇక్కడ. అయితే రవి పుష్యమి యోగం కేవలం బంగారం కొనడానికైనా ఇంకా దేనికైనా ఉపయోగపడుతుందా అనుకుంటే గనక
నేను అడగబోతున్నాను అదే. ఎందుకంటే అందరూ ఈ లక్ష్మికి సంబంధించి అనుకోరు కదా, ఏదైనా సోల్స్ ప్రోగ్రెషన్ విషయంలో ఉండొచ్చు, లేకపోతే ఆధ్యాత్మికంగా ఎదగడానికి కోసం ఉపయోగపడుతుందా ఈ యోగవంతమైనటువంటి రోజు అంటే?
<clears throat> మీరు ఎవరినైనా గురువుల్ని కలవాలి, ఆధ్యాత్మిక గురువుల్ని కలవాలి అనుకుంటే గనక తప్పకుండా ఈ టైం ఉపయోగపడుతుంది. అయితే గురువు చాలా దూరంగా ఉన్నారు, ఇందాక మనం మాట్లాడుకున్నాం, మనకి దగ్గరలో లేరు అని అనిపించినప్పుడు కూడా అక్కడ వాళ్ళ సాంగత్యంలో ఉన్న మనం ఆ టైంకి అక్కడ మనం ఆ గురువు గారిని కలిసాము అని చెప్పే భావన కూడా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ కూర్చొని రెండు చేతులు అయితే దండం పెట్టుకొని, స్వామి మమ్మల్ని ఎలా అయినా సరే అనుగ్రహించండి, ఈసారి మిమ్మల్ని తొందరగా కలవాలనుకుంటున్నాం, మాకు అనుగ్రహం కల్పించండి, గురు పుష్యమి నాడు గనక మిమ్మల్ని తలుచుకుంటే ఇంకా చాలా మంచి జరుగుతుంది అనే భావన ఉంది మా మనసులో, ఆ కోరిక నెరవేరేటట్టుగా చూడండి అని చెప్పి కూడా దండం పెట్టుకోవచ్చు అనమాట.
అంతే. ఆదివారం. గురువే లేని పక్షంలో
దత్తాత్రేయ స్వామి ఉన్నారు మనకి, శ్రీపాద శ్రీవల్లభులు ఉన్నారు, అలాగే నృసింహ సరస్వతి స్వామి వారు ఉన్నారు, మాస్టర్ ఈకే గారు ఉన్నారు, సివివి రామన్ గారు ఉన్నారు, జగత్ ఉన్నారు, అలాగే మన జగన్నాథుడు, పూరి కృష్ణుడు ఉన్నాడు, <laughs> పూరి జగన్నాథుడు ఉన్నాడు.
అంతే. జగద్గురువులు శంకరాచార్యులు వారు ఉన్నారు. కృష్ణుడు ఉండనే ఉన్నాడు.
అలా ఒక్కసారి మీరు దండం పెట్టుకొని ఆ మైండ్లోకి తీసుకొచ్చేసామనుకో పద్మిని, చాలా కంటెంట్గా ఫీల్ అవుతుంది అనమాట మనసు. ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, వెళ్ళాలి ఎప్పుడు వెళ్తాము అని అనుకున్నాం చూసావా, వెంటనే 5 నిమిషాల్లో మనకు అరే రవి పుష్యమి యోగం నాడు మనం అలా దండం పెట్టుకుందాము అనే ఆలోచన మనకు వచ్చింది, అవునా కాదా?
అవును.
అదే మనం ఇప్పుడు చెప్పాం. కాబట్టి అక్కడ ఉన్నాము ఆ గుళ్ళో అని చెప్పి దండం పెట్టుకోండి. శ్రీకృష్ణుడి దగ్గర ఉన్నాం, పరమాచార్య గారు ఉన్నారు మన పక్కనే, మనం దండం పెట్టుకుంటున్నాం అని చెప్పి అనుకోండి. తప్పకుండా ఆ భావన అనేది మీకు మనసులో తెలుస్తుంది.
అద్భుతం. అలా కూడా వినియోగించుకోవచ్చు ఈ రోజుని. ఒకవేళ కాసు తెచ్చుకున్నాం, లక్ష్మీ కాసు తెచ్చుకున్నారనుకోండి, ఏదైనా పూజ చేసుకుని ఎలాగా అమ్మవారి దగ్గర ఉంచమంటారా, మెళ్ళో వేసుకోవచ్చా?
పూజ రూమ్లో చక్కగా పెట్టుకోండి. ఆ రోజు రాగానే కాళ్ళు చేతులు కడిగేసుకొని తప్పకుండా దీపం వెలిగించి, నైట్ అయిపోయింది అనుకోద్దు, ఎందుకంటే పుష్యమి నక్షత్రం ఉంది కాబట్టి చాలా మంచిది.
ఉంది.
చక్కగా దీపం వెలిగించేసుకొని ఆ లక్ష్మీ రూపు కానీ తెచ్చిన బంగారం కానివ్వు అవి అక్కడ పెట్టి పాలతో అభిషేకం చేసి అమ్మవారికి, మీకు కుదిరితే గనుక ముందు రోజే మారేడు దళాలు తెచ్చుకొని, మారేడు దళం మీ ఇంటి మగవాళ్ళు పెట్టాలి మారేడు దళం ఎప్పుడు కూడా, ఇంటి యజమానితో కాళ్ళు చేతులు కడుక్కోండి అని చెప్పి ఆ మారేడు దళం ఆ బంగారం దగ్గర సమర్పించి, అమ్మ మమ్మల్ని మేము ఏం తప్పు చేశాము ఇప్పటి వరకు, అలాంటి తప్పులన్నీ క్షమించి మా ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకో తల్లి, ఏదైనా మీకు ఆర్థిక ఇబ్బందులు ఉంటే తొలగాలని చెప్పి, లేదు ఇంకా కొంచెం డబ్బులు ఎక్కువగా వస్తే పిల్లల ఫీజులు అవి కట్టాలమ్మా, ఈ సంవత్సరం మమ్మల్ని కరుణించు అని చెప్పి దండం పెట్టుకోండి.
బ్యూటిఫుల్. ఈ విధంగా రవి పుష్యమి యోగాన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి. ఎప్పుడో కానీ రాదు రవి పుష్యమి యోగం అనే రోజు వస్తూ ఉంటుంది.
అవును.
కానీ అంటే మంత్లీ వన్స్ వచ్చింది, లేకపోతే 2 months ఒకసారి ఇట్లా వస్తూ ఉంటుంది కదా.
అవును.
సో ఆ రోజులు వినియోగించుకుంటే ఖచ్చితంగా మార్పు వస్తుంది.
అవును.
అక్షయ తృతీయ కాదు ఇది, అసలు సిసలు శాస్త్రం చెప్పినటువంటి రోజులు. బంగారం ఎప్పుడు కొనుక్కోవాలి.
<laughs> బంగారం అవును.
అయితే ఏదైనా కూడా మనకి గురువు అనుగ్రహం అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఇక్కడ చూడు, అక్షయ తృతీయ నాడు స్వామికి నిజరూప దర్శనం ఉంటుంది లక్ష్మీ నరసింహ స్వామికి. మీరు అన్ని దేవుళ్ళని చూడండి, లక్ష్మీ నరసింహ స్వామి కూడా ప్రత్యేకంగా గురువుగా మనకి అనుగ్రహిస్తూ ఉంటారు అనమాట. అక్షయ తృతీయ అందుకే చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఎక్కడైతే మనం గురువుని సంబంధించింది ఏదైనా ఉంది అనుకుంటే గనక ఆ రోజు మనం ఏ పని చేసినా కూడా అక్షయం అవుతుంది అనమాట. కాబట్టి తప్పకుండా ఈ రవి పుష్యమి యోగము తప్పకుండా యూజ్ చేసుకోవాలి మనం అందరం కూడా.
ఇంకొక ప్రశ్న అక్క, అసలు బంగారం కొనుక్కునే పరిస్థితి లేనే లేదు అని అనుకుంటే తత్తుల్యంగా ఏం కొనమంటారు ఆ రోజు ఆ సమయంలో?
మీరా? నేను చెప్తాను చూడు, పసుపు కొమ్ములు కొనండి.
సూపర్.
చూడండి మీరు అసలు ఎంత డిఫరెన్స్ కనపడుతుందంటే నెక్స్ట్ మీరు రవి పుష్యమి యోగం వచ్చేటప్పటికి మీరు బంగారం కొంటారు. పసుపు కొమ్ములు కొనుక్కొని ఇంట్లో పెట్టుకోండి.
సేమ్ ఇప్పుడు మీరు ఎలా అయితే చెప్పారో అలాగే అమ్మవారి దగ్గర పెట్టి అలాగే పూజ చేసుకోవచ్చు.
పెట్టి చక్కగా పాలు చిలకరించండి. పాలతో అభిషేకం చేస్తే పసుపు కొమ్ములు పాడైపోతాయి కదా.
చేయకూడదు.
పాలను చక్కగా చిలకరించి ఆ పసుపు కొమ్ములకే మీరు మారేడు దళం కూడా సమర్పించి అమ్మకి దండం పెట్టుకోండి.
రైట్.
మీరు చూడండి పసుపు కొమ్ములు, ఇంకా మీకు పసుపు కొమ్ములు మీకు ఓపిక ఉందనుకో ఒక 108 పసుపు కొమ్ములు చక్కగా మాల కట్టి అమ్మవారికి గుళ్ళో మీరు ఇచ్చి, నాయన రవి పుష్యమి యోగం అప్పుడు అమ్మవారికి పసుపు కొమ్ములు దండ వేయండి మా పేరు చెప్పని చెప్పి మీరు ఇవ్వండి. లేదు మీ ఇంట్లోనే ఫోటోకి దండ వేసుకోండి, ఎంత బాగా కలిసి వస్తుంది.
అంతే. జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you అక్క. నమస్తే.
నమస్తే.